Srikakulam జిల్లా ఆమదాలవలస నియోజకవర్గంలో ఏర్పాటు చేస్తున్న థర్మల్ పవర్ ప్లాంట్ వల్ల తొమ్మిది మండలాలు పూర్తిగా తుడుచుకు పెట్టుకుపోతాయని ఆమదాలవలస వైకాపా పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి చింతల రవికుమార్ అన్నారు. థర్మల్ పవర్ ప్లాంట్ నెలకొల్పడం వలన కాలుష్యం ప్రభావంతో చుట్టుపక్కల పదిహేను కిలోమీటర్ల వరకు ప్రజలు రోగాల బారిన పడతారని ఆవేదన వ్యక్తం చేశారు. తొమ్మిది మండలాల్లో ప్రతి గ్రామానికి వెళ్లి థర్మల్ పవర్ ప్లాంట్ వ్యతిరేకంగా ఓ పోరాట కమిటీని ఏర్పాటు చేస్తామని చెప్పారు. థర్మల్ పవర్ ప్లాంట్ వలన కలిగే దుష్ఫలితాలపై ప్రజలకు అవగాహన చేయమన్నారు. పవర్ ప్లాంట్ వస్తే ఉద్యోగాలు వస్తాయంటున్నారు. పవర్ ప్లాంట్ రిక్రూట్మెంట్ అంతా రాష్ట్ర ప్రభుత్వమే చేస్తుంది. స్థానికంగా ఉన్న వారికి బొగ్గులో పనిచేయడానికి, క్లీనింగ్ చేయడానికి ఉద్యోగాలు ఇస్తారన్నారు. పవర్ ప్లాంట్ వద్దని అందరూ కలిసికట్టుగా పోరాటం చేయాలని పిలుపునిచ్చారు.
సరుబుజ్జిలి బూజ్జ మధ్యలో ఒక రెండు వేల ఐదు వందల ఎకరాలంట సేకరిస్తారంట. దాని ప్రభావం మన జిల్లాలో తొమ్మిది మండలాల మీద ఉంది. ఏదో ఆ గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి పది పదిహేను గ్రామాలకే ఇది పూ ఇది లిమిట్ అవ్వదు. ఈ ఈ ప్రభావం అనేది ఏదో ఒక కిలోమీటరు, ఎందుకనంటే ప్రముఖంగా భూములు పోగొట్టుకున్న వాళ్ళు, ఊర్లు ఖాళీ చేసేవాళ్ళు ఆ గిరిజనులు. అక్కడ ఉన్నటువంటి పదిహేను ఇరవై గ్రామాలు వాళ్ళు భూములు కోల్పోయి గ్రామాలు ఖాళీ చేయవలసిన పరిస్థితి వస్తే రేపొద్దున్న చుట్టూ పదిహేను కిలోమీటర్ల వ్యాస రే రేడియస్లోనంటే మనకు తొమ్మిది మండలాలు కవర్ అవుతున్నాయి. నేను ఇప్పుడు చెప్పినటువంటి తొమ్మిది మండలాలు బూజ్జ, సరుబుజ్జిలి, ఆమదాలవలస, శ్రీకాకుళం రూరల్, సంతకవిటి, పాలకొండ, సీతంపేట, ఎల్లంపేట, హిరమండలం. ఈ మండలాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అనారోగ్యం బారిన పడతారు, వాళ్ళ భూములు విలువ తగ్గిపోతుంది, పంటలు పండవు, రోగాలు వస్తాయి. ఇది అనేది ఖచ్చితంగా నేను చెప్తున్నాను. ఎన్ని ఎన్ని మీరు స్టడీస్ చేసినా ఇది ఖచ్చితంగా ఇది జరిగే విషయం. కంటామినేషన్ వల్ల, కాలుష్యం వల్ల ఈ ప్రభావాలు అన్నీ కూడా ఈ తొమ్మిది మండలాల ప్రజలకు ఉంటుంది. రేపొద్దున్న ఈ తొమ్మిది మండలాల్లో కూడా ప్రతి గ్రామానికి వెళ్ళి వాళ్ళు ఎలా చేస్తామన్నారు, థర్మల్ పవర్ ప్లాంట్ ఉద్యమం చేసుకున్నటువంటి ఒక పోరాట కమిటీగా ఏర్పడి వాళ్ళు చేస్తామన్నారు. మా పార్టీ తరపున కూడా ఈ తొమ్మిది మండలాల్లో పర్యటించి మేము ప్రజల్ని ప్రజల్ని ప్రభావితం చేసి ప్రజలకి అవేర్నెస్ కల్పించి ఈ పవర్ ప్లాంట్ తాలూకా నష్టాల్ని ప్రజలకు వివరించి దీన్ని ఎలా ఆపాలో ఆ ఆపే ప్రయత్నాలు అన్నీ కూడా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఎప్పుడు చెప్తున్నాడు విజయవాడ థర్మల్ పవర్ ప్లాంట్ ఉంది, అక్కడ లేదా, అక్కడ ఇబ్రహీంపట్నం ప్రజలు ఏమవుతున్నారని చెప్పేసి. పదండి వెళ్ళి చూద్దాం, అక్కడ చుట్టుపక్కల ఎన్ని కిలోమీటర్ల వరకు ఆ విజయవాడ థర్మల్ పవర్ ప్లాంట్ ప్రభావం ఉందో, ఇబ్రహీంపట్నం తాలూకు ప్రజలు ఎన్నో పోరాటాలు చేస్తున్నారు. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కూడా వాళ్ళకి నోటీసులు ఇచ్చింది. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కూడా వీటీపీఎస్కి నోటీసులు ఇచ్చింది. రెండు వేల ముప్పై కల్లా దాన్ని అక్కడి నుండి తీసేస్తారు. అది ఆల్రెడీ మోడర్నైజ్ చేసి రెండు వేల యాభై వరకు ఉంచాలనే ప్రపోజల్ ఉన్నా కానీ రెండు వేల ముప్పై కల్లా తీసేస్తారు. ఎందుకనంటే అక్కడ అమరావతి కన్స్ట్రక్ట్ చేస్తారంట. అమరావతి కన్స్ట్రక్ట్ చేస్తే అక్కడ థర్మల్ పవర్ ప్లాంట్ ఉండకూడదు. ఎందుకు? థర్మల్ పవర్ ప్లాంట్ తాలూకు బూడిదంతా అమరావతి మీద పడుతుంది. ఆమదాలవలస నియోజకవర్గం మీద పడితే పర్వాలేదు, శ్రీకాకుళం జిల్లా మీద పడితే పర్వాలేదు, అమరావతి మీద మాత్రం వద్దు. అందుకని రెండు వేల ముప్పై కల్లా వీటీపీఎస్ని క్లోజ్ చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉందనంటే ఆలోచించండి, థర్మల్ పవర్ ప్లాంట్ల వల్ల ఎంతటి ప్రభావం మన మీద పడుతుందని చెప్పేసి. నేను ఒక ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో బీటెక్ చేశాను, నేను ఎంటెక్ చేశాను, నేను పిహెచ్డి కూడా ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో చేశాను. నేను దాని తాలూకు అణువణువు తెలుసు. థర్మల్ పవర్ ప్లాంట్ స్టార్టింగ్ నుండి విద్యుత్ ఉత్పత్తి అయ్యే వరకు ప్రతి అణు అణువును కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేయగలను. ప్రతి దగ్గర కూడా కాలుష్యం ఉంటుంది. బొగ్గును మండించేటప్పుడు కాలుష్యం వస్తుంది. వాటర్ని తిరిగి మళ్ళీ మన మన వాటర్ని తీసుకొస్తారు. తీసుకొచ్చి ఆ వాటర్ని బయటకు వదిలేసేప్పుడు కూడా కాలుష్యం వస్తుంది. ఎందుకనంటే వేడి నీరు బయటకు వస్తుంది. ఎన్నో ఆ డ్రైనేజ్ వాటర్లో ఎన్నో కాలుష్యమైనటువంటి లోహపు అవశేషాలు అనేవి ఆ వేడి నీటిలో ఉంటాయి. ఆ నీరు వచ్చి మన మళ్ళీ మామూలు నీటిలో కలిసినా, మళ్ళీ పొలాల్లో కలిసినా, పొలాలకి, పక్షులకి, మన మానవాళికి, జంతువులకి అన్నిటికి కూడా వీటి ద్వారా ఎఫెక్ట్ ఉంటుందనేది ఖచ్చితంగా మనం తెలుసుకోవాల్సిన విషయం. అది ఇది నిజం. ఇది ఇంకా ఆయన ముఖ్యంగా ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి విషయం మీ అందరికి కూడా ఇచ్చాను. అది ఈ పవర్ ప్లాంట్కి ఒక అంటే ఒక థర్మల్ పవర్ ప్లాంట్ మూడు వేల రెండు వందల మెగావాట్ల థర్మల్ పవర్ ప్లాంట్ అక్కడ ఏర్పాటు చేయాలని అంటే దాదాపు నాలుగు నుండి ఐదు టీఎంసీల వాటర్ అనేది అక్కడ అవసరం. ఎందుకు? థర్మల్ పవర్ ప్లాంట్ తాలూకు పని ఏంటి? బొగ్గుని మండిస్తారు. దేన్ని మండిస్తారు? వాటర్ని బాయిల్ చేస్తారు. వాటర్ని బాయిల్ చేయడం ద్వారా స్టీమ్ని ప్రొడ్యూస్ చేస్తారు. ఆ స్టీమ్ని హై ప్రెజర్ ఉన్నటువంటి ఒక వెసల్స్ ద్వారా టర్బైన్స్ మీదకి పెనెట్రేట్ చేసి అప్పుడు టర్బైన్ రొటేట్ అయ్యేట్ చేసి ఎలక్ట్రిసిటీని జనరేట్ చేస్తారు. అంటే వాటర్ అనేది పెద్ద మొత్తంలో అవసరం. అది ఎంత ఈవెన్ టౌన్షిప్కి తర్వాత విషయం, అక్కడ కన్స్ట్రక్ట్ చేసే టౌన్షిప్కి ఎంత అవసరం అవుతుందని తర్వాత చూద్దాం. కానీ నాలుగు నుండి ఐదు టీఎంసీలు వాటర్ అనేది మూడు వేల రెండు వందల మెగావాట్ల థర్మల్ పవర్ ప్లాంట్కి అవసరం.
ఎక్కడి నుండి తెస్తారండి మీరు వాటర్ చెప్పండి? వంశధారలో ఉన్నటువంటి వాటర్ ఎంత? మనకి ఒరిస్సాకి తగువులు క్లియర్ అయితే, ఇంకా తగువులు ఇప్పటికీ ఉన్నాయి. ఎందుకు? రెండు వేల ఇరవై రెండులో ట్రిబ్యునల్, వంశధార ట్రిబ్యునల్ క్లోజ్ చేసిన తీర్పిచ్చిన మళ్ళీ ఒరిస్సా గవర్నమెంట్ సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ వేసింది వెళ్ళి. అంటే వంశధార ట్రిబ్యునల్ ఇచ్చినటువంటి తీర్పు మాకు మాకు అనుకూలంగా లేదు. వంశధార ట్రిబ్యునల్ తీర్పు ప్రకారం ఏంటవుద్ది? వందో నూట పది టీఎంసీలు వాటర్ ఉంటే దాన్ని మీరు ఒరిస్సా ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనే సగం సగం సర్దుకోండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒరిస్సా రాష్ట్రం సగం సగం సర్దుకొని వినియోగించుకోండి అని చెప్పేసి తెలియజేయడం జరిగింది. అంటే మనకు వచ్చే వాటర్ ఎంత? యాభై నుండి యాభై ఐదు టీఎంసీల వాటర్ అనేది మనకు వస్తుంది. మనకు వచ్చే వాటర్ అది ఎప్పుడది? నేరడ్ బ్యారేజ్ కన్స్ట్రక్ట్ చేస్తే. నేరడ్ బ్యారేజ్ కన్స్ట్రక్ట్ ఈ రోజు నేరడ్ బ్యారేజ్ స్టార్ట్ చేస్తే పది సంవత్సరాలు పడుతుంది అది. ఈరోజు సుప్రీంకోర్టు తీర్పిచ్చి ఒరిస్సా ప్రభుత్వంతో ఉన్నటువంటి ఆ తగువులన్నీ పోతే మనకు పది సంవత్సరాలు పడుతుంది. అంటే అర్థం చేసుకోండి, ఆ ఆ నేరడ్ బ్యారేజ్ కన్స్ట్రక్ట్ చేసిన తర్వాత మనకి యాభై నుండి యాభై ఐదు టీఎంసీలు వాటర్ అనేది మనం ఉపయోగించుకోగలుగుతాం. మనకు తెలుసు వంశధార ఆయకట్టు కింద, వంశధార లెఫ్ట్ మెయిన్ కెనాల్ కింద లక్ష యాభై వేల ఎకరాలు, రైట్ మెయిన్ కెనాల్ కింద ఎనభై వేల ఎకరాలు, ఫ్లడ్ ఫ్లో కెనాల్ కింద ఇరవై వేల ఎకరాలు, నెక్స్ట్ ఏమో మన హై లెవెల్ కెనాల్ కింద పదివేల ఎకరాలు, ఇంకా మన నారాయణపురం ఏది ఆనకట్టు కింద అంటే ఏంటి వంశధార నాగావళి అనుసంధానం కింద ఉన్నటువంటి ఇంకొక యాభై వేల ఎకరాలు. ఇవి కలిపితే దాదాపు మూడు లక్షల పదివేల ఎకరాలు. పోనీ ఒక్క వంశధార ఆయకట్టు తీసుకున్నా రెండు లక్షల అరవై ఐదు వేల ఎకరాలు, రెండు లక్షల డెబ్బై వేల ఎకరాలు ఉంది. అంటే ఒక టీఎంసీతో పదివేల ఎకరాలు మనం పండించవచ్చు. అంటే మొదటి పంటకి మనం అక్షరాల ఇరవై ఏడు టీఎంసీలు వాడుకుంటాం మనం. ఇరవై ఏడు టీఎంసీలు మొదటి పంట మాత్రమే. రెండో పంటకైతే మరొక ఇరవై ఏడు టీఎంసీలు. ఇంకా మనకి ఇటు అనుసంధానం, నదుల అనుసంధానం అని చేసేస్తున్నా అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ప్రతి సందర్భంలో మాట్లాడుతున్నాడు. ఏంటి సరదా చేసుకుంటున్నాడా, ఉత్తుత్తం చేస్తున్నాడా? దానికి నారాయణపురం ఆయకట్టును స్థిరీకరించుకోవడం కోసం ఒక పది టీఎంసీలు కేటాయింపు చేశారు. ఇంకా మనం Uddanam drinking water scheme Yerrmandalam reservoir నుండి అవుతుంది, దానికోసం రెండు టీఎంసీలు వాటర్ని కేటాయించారు. అంతే కదండి. ఇంకా దీనికోసం మళ్ళీ నాలుగైదు టీఎంసీలు కేటాయిస్తే ఎక్కడి నుండి వాటర్ వస్తుంది? ఇంకా ఏం చేస్తున్నారు, మన వంశధార నది నుండి బహుదా నదికి లింకింగ్ చేసి ఇచ్చాపురంకి, సోంపేటకి ఆ పది మండలాలకి టెన్ టీఎంసీ వాటర్ ఇస్తామని చెప్పేసి ఒక ప్రపోజల్ ఉంది. ఇవన్నీ కలిపితే ఈ పవర్ ప్లాంట్కి అవసరమైనటువంటి నాలుగైదు టీఎంసీలు పక్కన పెట్టేస్తేనే డెబ్బై నాలుగు డెబ్బై ఐదు టీఎంసీలు వాటర్ అనేది అవసరం మనకి. ఏది ఇప్పుడు ప్రొటెక్ట్ చేస్తున్నటువంటి ఆయకట్టుకే, ఇప్పుడు మనం ఇస్తామని ప్రామిస్ చేసినటువంటి ఆయకట్టుకే డెబ్బై ఐదు నుండి డెబ్బై ఆరు టీఎంసీలు వాటర్ అవసరం. మనకు ఉండే వాటర్ ఎంత? యాభై నుండి యాభై ఐదు టీఎంసీలు. సో రెండో పంటకే ఇవ్వలేం మనం.
నారాయణపురం ఆనకట్టుకి ఇవ్వలేం, అంటే నదుల అనుసంధానం చేసిన దానికి ఇవ్వలేం. మరి ఎక్కడి నుండి తీసుకొచ్చేస్తారు? ఎవరిని మభ్యపెట్టడానికి మీరు చేస్తున్నారు ఇవన్నీ కూడా? చెప్పండి, నీరు లేకుండా థర్మల్ పవర్ ప్లాంట్ అవుతుందా? ఇవి మీరు అందరూ కూడా మీడియా మిత్రులందరూ కూడా ఒకసారి మీరు అది స్టడీ చేసి కూన రవికుమార్ని అడగండి, ఎక్కడి నుండి డెబ్బై ఎనిమిది టీఎంసీలు డెబ్బై ఆరు టీఎంసీలు తెస్తారు మీరు అని చెప్పేసి. మనకున్న వాటానే యాభై నుండి యాభై ఐదు టీఎంసీలు అయితే మనకు అవసరమైంది, దీంతో కలుపుకుంటే ఎనభై టీఎంసీలు దాటి ఉంటుంది. ఒక్క టీఎంసీ కూడా ఎక్కువ ఉపయోగించుకునే ఉంది. ఇది కూడా ఎప్పుడు మనకు వస్తుంది? యాభై యాభై ఐదు టీఎంసీలు. మనం ఒరిస్సా ప్రభుత్వంతో ఉన్నటువంటి అన్ని తగాయిదాలు పూర్తి చేసుకొని నేరడు బ్యారేజ్ కన్స్ట్రక్ట్ చేసిన తర్వాత మనకి అవైలబుల్ వాటర్ ఇది. మీరు చేయాలి, నేను చేయాలి, ఇంకొకరు చేయాలి, తప్పదు మనకి. మనం ప్రాణం త్యాగం చేయకపోతే మన భవిష్యత్ తరాలు ఉండవు, వాళ్ళ క్యాన్సర్ వస్తుంది. నేను ఖచ్చితంగా చెప్తున్నాను, ఏది గుండె సంబంధిత రోగాలు వస్తాయి, శ్వాస సంబంధిత రోగాలు వస్తాయి. మనం చేయకపోతే మన భవిష్యత్ తరాలు మనకి క్షమించవు. అందులో మీరు చేయాలి, నేను చేయాలి, మన పార్టీ తరఫున ఉన్న వాళ్ళు చేయాలి. వాళ్ళు గిరిజనులు, వాళ్ళు ఇప్పుడు గత గత కొన్ని నెలలుగా వాళ్ళు ఒక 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 అసోసియేషన్గా అంటే పోరాట కమిటీగా ఏర్పాటు చేసుకొని వాళ్ళు కూడా పోరాడుతున్నారు. రేపెల్లుండి ఏదో మీటింగ్ కూడా పెడుతున్నారని చెప్పారు. వాళ్ళకి మేము ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాం, చేసి ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తాం. ప్రతి ఇది ఇది మ్యాక్సిమం ఎలా జరగాలంటే ప్రజల్ని అవేర్నెస్ చేయడం వల్ల. ఆయన ఏంటంటే ప్రతి దగ్గరికి వెళ్ళి ఏదో అభివృద్ధి అని చెప్తున్నాడు, అది కాదు. ప్రజల్ని అవేర్నెస్ చేయడం ద్వారా మాత్రమే మనం చేయగలం. ఇక్కడ ఇచ్చేవి ఏంటనుకుంటున్నాం? ఈ హౌస్ కీపింగ్ ఉద్యోగాలు. వీళ్ళు ఎరగా ఎక్కడేంటి మరి విజయవాడ నుండి హైదరాబాద్ నుండి వచ్చే వాళ్ళు అక్కడ ఏమైనా చేస్తారా? ఇక్కడ చెత్త ఏరుకున్నది, హౌస్ కీపింగ్వి, బాత్రూమ్లు తుడిచినవి, లేకపోతే పూలు మొక్కలు ఏవో ఏరినవి, ఇంకా లేకపోతే ఆ బొగ్గు దగ్గర పనిచేసినవి కాలుష్యం దగ్గర, లేకపోతే ఈయనకి సంబంధించిన బూడిదెత్తినవి. ఈ ఉద్యోగాలు తప్పించి ఇంకేం ఉద్యోగాలు ఉండవు. మిగతావన్నీ కూడా స్టేట్ గవర్నమెంట్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఇస్తాయి అవి.